కొంచెం ముందర. నువ్వు వచ్చే.
రాత్రి డ్యూటీ సిస్టరు మన హాస్పిటల్ నందు చాలా రోజులుగా, అంటే మనం యాక్చువల్గా ముస్కాన్ కని రెడీ చేస్తున్నాం ఆ రూమ్ని. ఆ రూమ్లో యాక్చువల్గా బేబీస్ కోసం అని గవర్నమెంట్ వారు సప్లై చేసిన టీవీ ఉంది చాలా రోజులుగా. ఆ టీవీ కనపట్టలేదు అనేది సిస్టర్ వారు నైట్ టైం ఫోన్ చేశారు. సర్లేమ్మా, అది కనపట్టలేదు కదా, మనం ఫస్ట్ ఎవరైనా తీసుకున్నారని ఆల్రెడీ తనకి ఎవరో చెప్పిండారు. మనలో పనిచేసే సెక్యూరిటీ శానిటేషన్ అబ్బాయి అక్కడ నుంచి తీసుకుపోయటం చూసింది సార్. చూసి దానికోసం మీకు ఇంటిమేట్ చేస్తున్నాం అన్నారు. అట్లయితే ఒక మెమో రాయండి మా, మార్నింగ్ వచ్చి మనం ఎంక్వైరీ చేసి తగిన చర్య తీసుకుందామని చెప్పాము. ఆ మాదిరిగా మెమో రాసిండారు. మార్నింగ్ అంతా వెరిఫై చేస్తున్నాము. ఫర్దర్గా ఏం ఎంక్వైరీ చేసినాక ఆయన మీద ఏం యాక్షన్ అనేది మీకు తెలియపరుస్తాం. అదే ముస్కాన్ అని చిన్నపిల్లలకి, చిన్నపిల్లలు దానికోసము వార్డు అది. యాక్చువల్గా దానికోసమే వచ్చిండేది, ఆ ప్రోగ్రామ్ కోసమే ఇచ్చిండేది అది. యాక్చువల్గా దానికి ప్రీ ప్రోగ్రామ్డ్ ఒక పెన్ డ్రైవ్ ఉంటుంది, అది వేసేస్తే పిల్లలు చూసుకుంటూ ఆడుకుంటూ ఉండేది ఇది. అది ఈ మధ్య దాన్ని రెడీ చేయటం వల్ల చాలా రోజులుగా అది లోపల ఐడియల్గా ఉందని గమనించి తను తీసుకున్నట్లుంది అనిపిస్తుంది. ఏమైనా కానీ దాన్ని ఎంక్వైరీ చేసి తగు చర్యలు తీసుకుంటామని తెలియపరుస్తాను.